ఈరోజు బస్సం బుధవారం మొదలుకొని 40 దినాలు అయ్యేంత వరకు కూడా మనము ఎవరి తలంపు కలిగి ఉండాలి? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తలంపు కలిగి ఉండాలి. చాలా మంది 40 దినాల్లో పువ్వులు ఎట్టుకోవడం మానేస్తారు. చాలా మంది 40 దినాలలో నాన్ వెజ్ తినడం మానేస్తారు. చాలా మంది 40 దినాల్లో ఊర్లు వెళ్ళడం మానేస్తారు. చాలా మంది 40 దినాల్లో పొలిమేర కూడా దాటరు. అలాగే ఆఖరికి ఎంగేజ్మెంట్, పెళ్లి సంబంధాలు కూడా చూసుకోరు. చాలా మంది పెళ్లిళ్ళు కూడా చేసుకోరు. కారణం ఏంటంటారు? వాళ్ళు చేసే తప్ప, వాళ్ళు అలా ఆలోచించేది తప్ప అని అంటే కనుక చాలా మంది సేవకులు అంటారు, నిన్ను ఎవడైనా మానేమన్నాడా పెళ్లి చేసుకోవడం, లేకపోతే నిన్ను ఎవడైనా పువ్వులు పెట్టుకోవడం మానేమన్నాడా అని అంటే కనుక నేనేమంటానంటే, ప్రతి దేవుని విశ్వాసులారా, మన ఇంట్లో ఎవరికైనా బాగాలేదనుకోండి, మన అమ్మకో నాన్నకో మనం అన్ని ఆనందాలు కలిగి ఉంటామో, కొద్ది కాలం పక్కన పెట్టేస్తామో, వారు బాగయ్యేంత వరకు కొద్ది కాలం పక్కన పెట్టేస్తాం. అవునా? అవును. యేసుక్రీస్తు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితం సిలువ పైన శ్రమనుంది, ఆయన మరణాన్ని కలిగి ఉన్నాడు. అయితే ఇప్పుడు ఏమన్నా మిమ్మల్ని చేయమన్నాడా అనేటువంటి ప్రశ్నలు ఎవరైనా వేస్తారు. నేను వేస్తాను, నువ్వు వేస్తావు, ఎవరైనా వేస్తారు. కానీ సిలువ ధ్యానాలలో మరొక్కసారి ధ్యానము చేసేటువంటి తరుణములో ఆ వరుస క్రమములో ఇవన్నీ కూడా ప్రక్కన పెట్టుకోవడంలో తప్పు లేదు. ఎందుకనంటే మన ధ్యానమంతా ఎవరి మీద ఉంటుంది? సిలువ పైన, యేసు ప్రభు పొందిన గాయముల పైన, ఆయన శ్రమల మీదే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా ప్రక్కకు పెట్టి దేవుని తలంపులో ఉండేటువంటి వారు ఉన్నారు. ఇవన్నీ పక్కన పెట్టి ఆచారాల్లాగా ఉన్నాయి, ఎవడైనా చేయమన్నాడా అని చేయకుండా అలాంటివన్నీ పక్కన పెట్టి పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు, సంబంధాలు ఖాయం చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొత్త బట్టలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, కొత్త బట్టలు కట్టుకునే వారు ఉన్నారు. ఇలాగ అనేక రకాలైనటువంటి మనుషులు ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు ఎలాగున్నా సరే ఎవరి కమిట్మెంట్ వారిది.